నా భూమి నా కోసం ఖచ్చితంగా తిరిగి వస్తుంది. భూమి వచ్చిన తర్వాత నేను భూమి పెళ్లి చేసుకుని తీరుతాము. నేను భూమి వచ్చే వరకు ఇక్కడే పీటల మీదే ఇలాగే కూర్చొని ఉంటాను. మీరందరూ పెళ్లి చూసి వెళ్లాల్సిందే అని గగన్ అక్కడ ఉన్న జనాలందరికీ చెప్పి భూమి కోసం వెయిట్ చేస్తూ పీటల మీదే కూర్చొని ఉంటాడు. అప్పుడే భూమి డ్యాన్స్ని పూర్తి చేసుకొని గెలిచిన అవార్డులని చేతిలో పట్టుకొని అక్కడికి వస్తుంది. అలా మండపంలోకి అడుగు పెట్టగానే అన్నయ్య అదిగో భూమి వచ్చింది అని చెర్రీ చెప్పడంతో ఇక గగన్ చాలా సంతోషంగా భూమి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. భూమిని హగ్ చేసుకుని చాలా సంతోషపడుతూ ఉంటాడు. నా భూమి నా కోసం వచ్చింది చూడండి, మా ప్రేమని నిజమని నిరూపిస్తూ భూమి తిరిగి వచ్చింది. Thank you Bhoomi, thank you so much. రా భూమి వచ్చి పెళ్లి చేసుకుందాం అని గగన్ చెప్పడంతో ఇక భూమి శారీ మార్చుకొని వస్తుంది. గగన్ పెళ్లి పీటల మీదే కూర్చొని ఈ పెళ్లి తంతు మొదలైనప్పటి నుండి ఈ పెళ్లి ఆగిపోతుంది అని ఆనందించిన వాళ్ళందరూ కూడా చూడండి, నేను భూమి పెళ్లి చేసుకోబోతున్నాము, కాసేపట్లో నేను భూమి మెడలో తాళి కట్టబోతున్నాను అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి వచ్చి గగన్ పక్కనే పెళ్లి పీటల మీద కూర్చొని ఉంటే నక్షత్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. శరత్చంద్ర అపూర్వ కూడా ఏంటి పెళ్లి పూర్తయిపోతుందా అని చాలా షాకింగ్గా బాధపడుతూ చూస్తూ ఉంటారు. అమ్మాయి మెడలో తాళి కట్టు నాయనా అని పూజారి గారు చెప్పడంతో గగన్ భూమి మెడలో తాళి కడుతూ ఉంటాడు. కేపీ, శారద, చెర్రీ చాలా సంతోషపడుతూ ఉంటారు.